Hi students, welcome back to Daviri Academy. మనకి ఈరోజు వార్తాపత్రికలోని బీటెక్ సీట్లకు స్పాట్ అని ఒక కథనం అయితే రావటం జరిగింది. ఈ యొక్క బీటెక్ సీట్లకి స్పాట్ కథనంలో ఏమైతుండే, ఈ బీటెక్ సీట్లకు స్పాట్ సిఎస్సి సంబంధిత సీట్లు మిగిలేలా యాజమాన్యాలు ఒక వ్యూహం అయితే పద్మ వ్యూహంలాగా వెళుతున్నాయంట. ఈ కథనం ప్రకారం ఏంటంటే బీటెక్లో సిఎస్సి సీట్లు మిగిలేలా సరే లాస్ట్లో మనం అమ్ముకోవచ్చు అనే పథకం ప్రకారం ఈ ప్రైవేట్ కాలేజీలు వెళుతున్నట్టు ఈ కథన సారాంశం. స్లైడింగ్ తర్వాత వాటిని అమ్ముకునేందుకు ప్రణాళిక. అంటే స్లైడింగ్ ఇచ్చింది అంటే స్లైడింగ్ ఇవ్వటం కూడా వాళ్ళకి ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా బిజినెస్ చేస్తున్నారు కాబట్టి, they are doing some business చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు. ఇస్తే కొన్ని డబ్బులు వస్తాయని ఫిర్యాదులు రావడంతో విద్యాశాఖ అప్రమత్తమైంది. ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ సీట్ల అమ్మకాలను కొంతవరకైనా అడ్డుకోవాలని విద్యాశాఖ ఆలోచిస్తుండగా కొన్ని ప్రైవేటు కాలేజీలు సీట్ల విక్రయ దందా సజావుగా సాగేలా సరికొత్త ఎత్తులు వేశాయి. తమ కళాశాలలో సీట్లు పొందిన విద్యార్థులు చివరి వరకు రిపోర్టింగ్ చేయకుండా చూడటము, చివరిగా సీట్లు ఎవరైతే వచ్చినాయో వాళ్ళకి చివరి వరకు రిపోర్టింగ్ చేయకుండా ఉండటం ద్వారా సీట్లు మిగిలిపోతాయి. మరి మిగిలేలా చూడటం ద్వారా సీట్లు మిగిలేలా చూసుకున్నాయి. స్లైడింగ్ ప్రక్రియ తర్వాత స్పాట్ కౌన్సిలింగ్లో సీట్లను అమ్ముకుని సొమ్ము చేసుకోవడమే వారి వ్యూహంలో. రాష్ట్రంలో దాదాపు 20 ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాలల్లో సిఎస్సి సంబంధిత 2-3 బ్రాంచ్లు మాత్రమే ఉన్నాయి. కొన్ని కాలేజీల్లో సిఎస్సిలో సంబంధిత 20 కాలేజీల్లో 2-3 బ్రాంచులు, కొన్ని కాలేజీల్లో సిఎస్సి ఉంది, సిఎస్సి ఏఎంఎల్ ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆ విధంగా ఉంది. కొన్ని చోట్ల మూడోదిగా ఈసీఈ ఉండేది. కొన్ని కాలేజీలో సిఎస్సి ఒక సిఎస్సి ఉంటుంది, తర్వాత సిఎస్సి ఏఎంఎల్ ఉంటుంది, తర్వాత ఇంకోటి ఈసీఈ ఉంటుంది. కొన్ని కాలేజీల్లో ఈసీఈ ఉంది. సాధారణంగా ఆయా యాజమాన్యాలు స్లైడింగ్ ఒక కళాశాలలో సీట్లు పొందిన వారు బ్రాంచ్లు మార్చుకునే ప్రక్రియ తర్వాత డిమాండ్ ఉన్న బ్రాంచ్లో సీట్లు మిగుల్చుకుని అమ్ముకునేవి. ఈ దందాను నిలువరించేందుకు ఈసారి విద్యాశాఖ ఈ ప్రక్రియను చేపడుతుంది. లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే ఇంటర్నల్ స్లైడింగ్లో వాళ్ళే సీట్లు అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఫ్రీగా ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నారు. ఈ సీట్ సివిల్ వాళ్ళు మెకానికల్ వెళ్తారు, మెకానికల్ కంప్యూటర్స్కి వెళ్తారు, ఏదైనా జరగవచ్చు. ఆ విషయాన్ని ప్రభుత్వమే మే నెల 23వ తేదీన ప్రకటించింది. దీంతో యాజమాన్యాలు తమ కళాశాలలో సీటు పొంది నిట్టులు తమ కళాశాలలో సీటు వచ్చింది, తర్వాత ఎన్ఐటి ఐఐటిల్లో సీటు వచ్చిన వారు విద్యార్థులను గుర్తించి వారి చివరి విడత కౌన్సిలింగ్ వరకు కళాశాలలో రిపోర్ట్ చేయకుండా ప్రలోభాలకు గురి చేశారు. ఆ విషయాన్ని ప్రభుత్వం మే నెల 23వ తేదీన ప్రకటించేసింది.
ప్రకటించి దీంతో యాజమాన్యాలు ఏం చేశారు, ఎవరికైతే ఐఐటిలో సీటు వచ్చిందో, ఎవరికైతే ఎన్ఐటిలో సీటు వచ్చిందో వాళ్ళని గుర్తించారంట. వాళ్ళని గుర్తించి వారు చివరి విడత కౌన్సిలింగ్ వరకు కళాశాలలో రిపోర్ట్ చేయకుండా ప్రలోభాలకి గురి చేశారు. మరి ఇదే విధంగా నగరం నడిబొడ్డున, మరి రెండో పేజీలో ఉంది, నగరం నడిబొడ్డున వెళితే నగరం నడిబొడ్డున కంప్యూటర్ సైన్స్ పేరున్న ఓ కళాశాలలో కేవలం సిఎస్సి సంబంధిత బ్రాంచ్ రెండే ఉన్నాయి. వీళ్ళు ఈ న్యూస్ వాళ్ళు ఆ కాలేజీ పేరుని అయితే రాయలే. మరి ఎందుకు రాయలో మరి అది మరి అందరికీ తెలిసిందే. మరి ఇది నారాయణగూడలో ఉంటుంది ఆ కాలేజీ అయితే, దానిలో రెండే రెండు బ్రాంచ్లు ఉంటాయి, సిఎస్సి, సిఎస్సి ఏఎంఎల్ అయితే ఉంటాయి. ఎప్పుడు అలాంటి బ్రాంచ్ మరి రాయలేదు, వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఏమో. ఎప్పుడూ జరగని విధంగా చివరి విడత కౌన్సిలింగ్ తర్వాత కూడా ఆ కళాశాల 25కు పైగా సీట్లు మిగిలిపోయాయి. ఆ కాలేజీలో 25 సీట్లు మిగిలిపోయాయంట. కన్వీనర్ ఆధ్వర్యంలో అంతర్గత స్లైడింగ్ ప్రక్రియ చేపట్టినప్పటికీ విద్యార్థులు బ్రాంచులు మారతారు తప్ప ఖాళీ సీట్లు అలాగే ఉంటాయి. ఎందుకంటే ఆ కాలేజీలో సిఎస్సి ఒకటి ఉంది, సిఎస్సి ఏఎంఎల్ రెండే రెండు బ్రాంచులు ఉన్నాయి. ఇంక వాళ్ళు స్లైడింగ్ అవడానికి ఛాన్స్ ఏముంది, ఏముండదు. ఆ కాలేజీలో ఏం చేశారు, 25 సీట్లు మిగిలిపోయాయి. అంటే ఆ కళాశాల స్పాట్ అడ్మిషన్ల పేరుతో కన్వీనర్ కోటాలోని సదరు సీట్లు అమ్ముకునేందుకు రాజమార్గం ఏర్పడింది అనమాట. ఆ కాలేజీలో ఇంకా అంటే ఎవరు సపోజ్ ఈసీ సివిల్ ఉన్నవాడు కంప్యూటర్స్కి వెళ్తాడు, అక్కడ స్లైడింగే జరగదు. ఆ కాలేజీలో అయితే స్లైడింగ్ జరగదు. వీళ్ళు ఆ కాలేజీ పేరును కూడా మరి నేను కూడా ఎక్కువ ఆ పేరును కూడా మెన్షన్ చేయదలుచుకోలేదు, మరి మనకు అనవసరం. మీకు ఎవరైనా తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో ఆ కాలేజీ పేరు ఏమైందో మీరు చెప్పండి. నేను కూడా చెప్పదలుచుకోలేదు ఆ కాలేజీ పేరు, నాకు తెలుసు ఆ కాలేజీ పేరును అయితే నేను చెప్పదలుచుకోలేదు. మరి అదేవిధంగా చూసినట్టయితే బీటెక్ సీట్లకి స్పాట్, ఇది మరి ఇంకో పేజీలో ఉంది. మరి అదేవిధంగా మొదటి పేజీ, కొన్ని కళాశాలలు అయితే చివరి విడత తర్వాత సీటు రద్దు చేసుకునేలా ప్రోత్సహించేలా ఆరోపణలు ఉన్నాయి. సాధారణంగా చివరి విడత తర్వాత సీటు రద్దు చేసుకుంటే చెల్లించిన ఫీజు తిరిగి ఇవ్వరు, రద్దు చేసుకుంటే ఆ ఫీజు ఇవ్వరు. అందుకే సీట్లు పొందిన వారిలో ఎస్సీ ఎస్టీలను గుర్తించి మరి ఈ దందాకు తెరలేపాయని విమర్శలు ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఫీజు కట్టామనుకో 1 లక్ష రూపాయలు, 1.5 లక్షలు, ఆ ఫీజు అయితే ఎవరికి. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎస్సీ ఎస్టీలను గుర్తించి ఈ దందాను తెరలేపాయని విమర్శలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలను గుర్తించారు, ఎందుకంటే వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీలు no need to pay any fees. కొన్ని యాజమాన్యాలు చెల్లించిన ఫీజు తిరిగి ఇచ్చేసేలా విద్యార్థులతో ఒప్పందం చేసుకుని మరీ సీటు రద్దు చేసుకునేలా ప్రోత్సహిస్తున్నాయి. ఏదో స్కామ్ జరుగుతుంది. మరి మొత్తానికి మనకి దీనిపై తాజాగా ఫిర్యాదు అందటంతో రాష్ట్ర ఉన్నత విద్యామండలి అప్రమత్తమైంది. ప్రాథమికంగా ఆరా తీసి అందులో వాస్తవం ఉంటే విచారణ జరపాలని భావిస్తుంది. కోట్లలో వ్యాపారం. ఈ సంవత్సరము చివరి విడత కౌన్సిలింగు ముగిసిన తర్వాత అన్ని బ్రాంచుల్లో కలిపి 11,000కు పైగా సీట్లు మిగిలిపోయాయి. మనకు తెలుసు 11,800 మిగిలిపోయాయి. అందులో సిఎస్సి సీట్లు 3,000 4,000 వరకు ఉంటాయి. ప్రధానంగా హైదరాబాద్లోని ప్రముఖ కళాశాలలో సిఎస్సి బ్రాంచ్లో 200, ఒక కాలేజీ అయితే 213 సీట్లు మిగిలిపోయాయి. ఆయా కళాశాల మరి ఆయా కళాశాలలు కనిష్టంగా 10 లక్షలు 15 లక్షలకు వీళ్ళు సీట్లు అమ్ముకోవడానికి ఒక స్కెచ్ చేశారంట. మరి ఈ కథనం ప్రకారం అయితే ఒక స్కెచ్ చేశారు. మరి 10 లక్షలు 15 లక్షలకి ఆ సీట్లు విక్రయానికి పెట్టినట్టు సమాచారం. అంటే కన్వీనర్ కోటాలు విద్యార్థులకు దక్కాల్సిన ఆయా సీట్ల అమ్మకం ద్వారా యాజమాన్యాలు కోట్ల రూపాయలు అవును మాట. ఎందుకంటే కన్వీనర్ కోటాకి 30% ఇచ్చారు already. They given the government given 30% సీట్లు అమ్ముకోమని ఓపెన్గానే ఇచ్చేసింది. మరి 70%లో కూడా వీళ్ళు కొన్ని కొట్టేయాలని చూస్తున్నారు. మరి ఈ కథనం ప్రకారం అయితే ఇక మేనేజ్మెంట్ కోటా సీట్ల అమ్మకం ద్వారా వచ్చేది అదనము. విద్యార్థులు విద్యాశాఖ ఆధ్వర్యంలో స్పాట్ కౌన్సిలింగ్ నిర్వహించడం ఒకటే ఈ దందాను అడ్డుకునేందుకు ఏకైక మార్గం నిపుణులు అవుతున్నారు. ఈ దశకు ఉన్నత విద్య మండలి నిర్ణయం తీసుకోవాలని సూచిస్తున్నారు. అంటే స్పాట్ కౌన్సిలింగ్ ఆన్లైన్లో చేయొచ్చు అని అనుకుంటున్నారు. మరి ఈ విధంగా మరి ఈ కోట్ల వ్యాపారాన్ని మరి గవర్నమెంట్ ఏ విధమైన డిసిషన్ తీసుకునిద్దో మనం అయితే వేచి చూడాలి. కొన్ని కాలేజీలు అయితే సీట్లు అమ్ముకోవటానికి ఒక స్కెచ్ గీసినట్టయితే ఈ కథనం సారాంశం ఉంది. మరి ఇది జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ వరకు అయితే నాకైతే దీనిలో ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే లేదు, ఇది వాళ్ళ ఇష్టము. మరి ఈ సీట్లు అనేవి మనం ఇది మనకి వచ్చినందుకు మరి దీనిలో వార్తా కథనం అయితే వచ్చింది, దాన్ని జస్ట్ మనం మీ దృష్టికి తీసుకురావడం జరిగింది అంతవరకేను. మరి నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ ఏం లేదు. మీరు ఇది జస్ట్ మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే ఎవరి బిజినెస్ వాళ్ళదే, ఎవరి బిజినెస్ వాళ్ళదే, వాళ్ళనే తప్పు పట్టడానికి లేదు. ఎవరు వాళ్ళ బిజినెస్ వాళ్ళది. గవర్నమెంట్ వాళ్ళ తప్పు ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, లేకపోతే లేదు. అది ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for all.